కర్నూలు లోక్సభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ పార్లమెంట్ సభ్యులు మల్లురవి గారికి గౌరవ శాసన మండలి సభ్యులు పిసిసి కార్యనిర్వాహ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకి బోయ బంధువులందరికీ ఈ సమావేశానికి స్వాగతం పలుకుతూ మొదటగా మీ అందరి తరఫున నేను మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మీ అందరి తరఫున ఒక కాయిదా ఇవ్వాలంటే ముఖ్యమంత్రి ఎక్కడుంటుండో తెలియదు సచివాలయ రాచరిక కుటుంబ అవినీతి పాలన అంత ఇవాళ మేము సంతోషపడుతున్నాము మేము మా ముఖ్యమంత్రిని కలుస్తామని మీరు అడగంగానే ఒక్క క్షణం కూడా ఆలస్యం కాకుండా మన కోసం సమయం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి తరఫున మీ అందరి తరఫున రాష్ట్ర మీ రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి రాములు గారిని ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను

何で कले कलाक अवगे मना कला नीरज नीरज अ <sev Yup> <communication> तो को जो जो में का మీ రిప్రజెంటేషన్ సార్కి గౌరవ చిన్న చిన్నగా వాళ్ళ నించోని అని ఏమనకండి వాళ్ళు నించో మన ప్రియత ముఖ్యమంత్రి గారు హోమిశ్చంద్రుడు గారు అట్లాగే నార్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు మల్లురేవి గారు గౌరవ సహచర మంత్రివర్యులు పూర్ణం ప్రభాకర్ గారు పెద్దలు చిన్నారెడ్డి గారు అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు విజయ వాల్మీకి సోదరులందరికీ ఉదయం నమస్కారం తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి గారు మీకందరికీ అందరూ సుపరిచితులే వాల్మీకులకు సంబంధించి ఒక వృత్తి అంటూ లేనటువంటి పరిస్థితి ఉన్నది వాళ్లకు వేరే ఆధారం కానీ ఏమీ లేని సందర్భంలో వాళ్ళ మొదటి డిమాండు వాల్మీకులకు సంబంధించి రిజర్వేషన్ అంటే ఎస్టీస్గా రిజర్వేషన్ కావాలన్నటువంటి డిమాండ్ ఎప్పటి నుంచి ఉన్నది ఒకటి ఆ డిమాండ్ నెరవేర్చే ప్రయత్నం గతంలోనే మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అసెంబ్లీ తీర్మానం కూడా చేయడం జరిగింది దాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలి ఒకటి రెండవది ఈ యొక్క ఫెడరేషన్ సంబంధించి వాల్మీకులకు కూడా ఒక ఫెడరేషన్ కావాలి కాబట్టి ఆ కొంత ఆర్థిక చేయుత సహాయం ఇవ్వడం కోసం ఈ యొక్క ఫెడరేషన్ కూడా మిగతా కులతో పాటుగా వీళ్ళు కూడా ఫెడరేషన్ ఇవ్వాలనేది వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్ కాబట్టి అది సహజకమైంది వాస్తవమైంది కాబట్టి మరి ఆ విజ్ఞప్తిని మీకు వీళ్ళు జరిగింది దాన్ని మన వంతు ప్రయత్నం చేసి మీరు దీని తక్షణమే దీన్ని కూడా ఈ యొక్క ఫెడరేషన్ కూడా ఇంక్లూడ్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పాలమూరు జిల్లాతో పాటుగా మొత్తం తెలంగాణలో వాళ్ళ మీకు ఎక్కడ ఉన్నా వాళ్ళకి సహాయం జరగాలన్నట్టు ఆలోచన ఓకేనా మీడియా మిత్రులకు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి డాక్టర్ మల్లు రవి నాగర్కర్లు పార్లమెంట్ అభ్యర్థి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మహబూబ్ నగర్ పార్లమెంట్ కాంగ్రెస్ సభ్యులు మిత్రుడు మిత్రులు రెడ్డి గారు పెద్దలు చిన్న ఇక్కడికి వచ్చిన వాల్మీకి బోయ సోదరులందరికీ కూడా నమస్కారం ముందు నుంచి వాల్మీకి బోయల పట్ల కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేకమైన అభిమానం ప్రత్యేకమైన కార్యాచరణ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే అమలు జరిగింది కర్ణాటక రాష్ట్రంలో ఈరోజు మీరు రిజర్వేషన్లు ఉన్నా అవి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రిజర్వేషనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా ఓబీసీ మేనిఫెస్టో మొత్తం మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు అందరి తరఫున విజ్ఞప్తులు తీసుకొని చాలా వరకు మొన్న మంత్రివర్గ సమావేశంలోనే నిర్ణయాలు తీసుకున్నాం ఇంకా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సినవి ఉన్నాయి ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఆ నిర్ణయాలు తీసుకోలేకపోయినాం ఎన్నికల కోడు పూర్తయిన తర్వాత తప్పకుండా వాల్మీకి బోయల డిమాండ్స్ ఏవైతున్నాయో వాటిని పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకొని వాల్మీకి బోయలకు సంక్షేమంలో అభివృద్ధిలో విద్యలో ఉద్యోగాలలో ఉపాధి పనులలో సముచితమైన స్థానం కల్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి మీకు అందరితో నిర్వహిస్తా అదేవిధంగా ఈ సమావేశం తర్వాత మీకు సంబంధించిన ప్రతినిధులు డాక్టర్ మల్లు రవి గారు రెడ్డి గారిని తీసుకొని మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా కూర్చోండి వివరాలు పూర్తిగా అందించండి ఎట్లెట్లా దీర్ఘకాలికంగా మన సమస్యలు వాయిదా పడుకుంటూ వస్తున్నాయో వీటి పరిష్కారానికి మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు ప్రభుత్వం వైపు నుంచి మేము చేపట్టవలసిన చర్యలు అన్నిటిని కూడా మంత్రి గారితో మాట్లాడి వాటిని ఒక కొలిక్కి పట్టుకొని రాండి నాకు ముందు నుంచి కూడా గద్వాల అలంపూర్ ప్రాంతంలో ఉండే బోయలు వాళ్ళ కుటుంబాలతో గట్టి భీము నుంచి మొదలు పెడితే కుటుంబాలందరితో కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయి కొనపర్తిలో కూడా చాలామంది నేను చదువుకున్నది కూడా మీకు తెలిసి బోయ మసాన వాళ్ళ ఇంట్లోనే ఉండే మీకు తెలుసు నాకు మీ సమస్యల పట్ల అవగాహన ఉన్నది మీ సమస్యల్ని పరిష్కరించాలన్న సానుభూతి ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉన్నది అయితే ఇక మీరు వాళ్ళను వీళ్లను అటువైపు ఇటువైపు చూడకుండా నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీతో మీరు ఉండండి మన్నటి ఎన్నికలలో కొంచెం అట్లా కొంచెం ఇట్లా ఉన్నా మరి ఇవాళ ప్రభుత్వం కూడా వచ్చింది అప్పుడు మీకు ఏదైనా కొంచెం కొంచెం ఏమైనా అనుమానం ఉండొచ్చు మనసులో ప్రభుత్వం వస్తుందో రాదు అందరం ఒకదికుంటే పడవెక్కి మనం తెప్పెక్కి లోపలికి తెప్ప ముందుతే అందరం పోతామేమో అని మీకు ఏమైనా అనుమానం ఉండేనేమో ఇవాళ స్పష్టంగా మన ప్రభుత్వం వచ్చింది వంద రోజుల్లో ఒక మంచి పరిపాలన మనం అందించినాం రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఆదర్శంగా నిలబడ్డది ఢిల్లీకి వెళ్తే మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా కలిసినప్పుడు చాలా చక్కటి పరిపాలన మీ రాష్ట్రంలో అందిస్తున్నారు మీరు ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారంటీలను అమలు చేసారు ఆడబిడ్డలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయల ఉచిత వైద్యాన్ని అందించడం కానీ ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందించడం కానీ అదేవిధంగా ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తును అందించే విషయంలో కానీ నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్ల ప్రకారము ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోని ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని వీటన్నిటిని కూడా మన ప్రభుత్వము స్పష్టంగా పేదల సంక్షేమం కోసం మన ప్రభుత్వం పనిచేసింది ఇదే కాకుండా మూడు నెలల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగ యువకులకు ప్రభుత్వము ఒక సంపూర్ణమైన విశ్వాసం ఈ ప్రభుత్వం మాది మా కోసమే ప్రభుత్వం పనిచేస్తుంది మా కోసమే ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అని చెప్పి ఈరోజు మన ప్రభుత్వం అన్ని కార్యాచరణలు తీసుకున్నాం మనం డిసెంబర్ ఏడు నాడు మన ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసి మార్చి పదిహేడుకు వంద రోజులు అయినాయి సరిగ్గా వంద రోజులు మనము సంపూర్ణంగా పరిపాలన మీదనే సంక్షేమం మీద రాష్ట్ర అభివృద్ధి మీద ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పుడు జీతాలు వస్తున్నాయో తెలియదు మనం వచ్చిన మొదటి నెల నాలుగు తారీఖు ఇచ్చినాం రెండో నెల మొదటి తారీఖు ఇచ్చినాం ఇలా ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒకటి తారీఖు నాడు జీతాలు పెన్షన్లు ఇచ్చే పరిస్థితి రాష్ట్రంలో మనం తీసుకొచ్చినాం పది సంవత్సరాల నుంచి లేని పది సంవత్సరాలు ప్రభుత్వం మీద ఉద్యోగస్తులు విశ్వాసం కోల్పోయారు మనం ఎప్పుడైనా ఒక యజమాని దగ్గర పనిచేస్తే యజమాని మనకు సరైన సమయానికి జీతం ఇస్తాడు యజమాని మనల్ని అన్నప్పుడే మనం ఎక్కువ పని చేస్తాం తిండి పెడతాడో పెట్టాడో జీతం ఇస్తాడో ఇవ్వడో అని అంటే ఎట్లకెళ్ళి కష్టపడతాం మనం అందుకే ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరికీ మొదటి తారీఖు నాటి జీతం మొదటి తారీఖు నాటి పెన్షన్ ఇచ్చే విధానాన్ని మనం తీసుకొచ్చి అందరికీ ఒక విశ్వాసాన్ని కల్పించాం అదేవిధంగా ఎవరు ఏ సమస్య మీద వచ్చినా సచివాలయంలోకి సరాసరి వచ్చి మంత్రులను కలిసి చెప్పుకునే అవకాశం కల్పించినాం ముఖ్యమంత్రిగా నేను ముఖ్యమంత్రి కార్యాలయంలో ప్రతిరోజు కలుస్తున్నా ఇప్పుడు ఎన్నికల ఉండి మనం అక్కడికి పోకపోయినా ఇంటి దగ్గర వచ్చిన వాళ్ళందరిని రోజు ఎవరు వచ్చినా వాళ్ళందరినీ కూడా కలిసి వాళ్ళు చెప్పే వాటిని విని వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాము అంటే ఎన్నికల కంటే ముందు మనం ఏదైతే మాట ఇచ్చినామో డీల పాలన పోవాలి ప్రజాపాలన రావాలి అనేది అయితే మీరు కోరుకున్నారో గడీలను బద్దలు కొట్టి ప్రజాపాలన తీసుకొచ్చి ప్రజలకు పరిపాలనను అందుబాటులోకి తెచ్చినాం ఇవాళ ప్రజలు స్వేచ్ఛగా తమ ప్రభుత్వం దగ్గరికి ఎప్పుడైనా నేను చెప్పేది నేను అమ్మేది ఒకటే ఎన్నుకున్న ప్రభుత్వాన్ని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు మనం సంతోషంగా పోయి చెప్పుకునేటట్టు ఉండాలి మన నాయకుడి దగ్గరికి గత ప్రభుత్వం ఓట్లేసి గెలిపించిన ప్రజల్నే భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగ్లు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటురో ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా వినాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసింది ఆయన మాట్లాడుతుండే కేటీఆర్ ఆ కొద్ది మంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని మీకు ఎవరన్నా సిద్ధునోడు అట్లా మాట్లాడతాడా ఆ ఇంటే విన్నాం కొంతమంది ఫోన్లు ఇంటే ఏమవుతుందంట ఎవడన్నా గిట్లా ఎవడన్నా మాట్లాడతాడా ఇంకేమవుతుంది ఇంకా అదే అవుతుంది చెరలపల్లె చిప్పకూడదు తినాల్సి వస్తుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు ఉన్న అధికారులు ఈరోజు ఊచలు లెక్క పెడతారు వాళ్ళు అంతకంటే ముందే చెప్పిన వద్దురని ఆయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు వాళ్ళ మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసులలో ఎరుపు వాళ్ళని అయ్యో పాపం అని కూడా అంటలేరు అన్ను చేస్తే చేసినాం ఇట్లనే చేస్తాం ఎవడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారగాడు మాట్లాడతాడు తాగుపోతాడు మాట్లాడతాం ఆ గట్లే చేస్తాం మేము బజార్లో బట్టలు ఎప్పుకొని తిరుతాం అది ఏందని ఊర్లలో అనరు ఎవడంటారు తాగు పోతాడు తిరుగు పోతాడు గట్ల మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి పిలిచారా ఇది మంచిది కాదురా ఆయన పద్ధతి మార్చుకో అంటే మేము ఇట్లనే ఉంటాం ఆయా ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేజీఆర్ కూడా భర్త గించిన లాగా మాట్లాడుతుండు దాని ఫలితం దానికి ఉంటుంది కాకపోతే దాని ఒక క్రమ పద్ధతిలో విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి విచారణ జరుగుతుంది అంతకుముందు ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకోవాలన్నా భయపడేది ఎవరైనా కలిపి ఎవరు రికార్డు చేస్తుండే భయం ఉండేది ఇవాళ ఎవరైనా స్వేచ్ఛగా వాళ్ళ జీవితాలలో వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి రాష్ట్రంలో స్వేచ్ఛ తీసుకొచ్చినాము ఇవాళ ఏదన్నా సచివాలయానికి వెళ్ళి మనం చెప్పుకునే పరిస్థితి ఉంది అందుకే ఇవాళ నిన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి ఓటు విలువ నాకు తెలుసు కాబట్టి ఢిల్లీ నుంచి వచ్చి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని కలిసి అక్కడ నుంచి సరాసరి కొడంగల్ పోయి కొడంగల్ ఓటేసి మళ్ళీ అక్కడ మా వాళ్ళందరిని కలిసి ఓ రోజంతా కూర్చొని వాళ్ళతో మాట్లాడి మంచి చేట యోగక్షేమాలు అనుకోని వచ్చినాం ఓటు ఎంత విలువైందని అంటే మళ్ళీ వేలే వాళ్ళని ఎన్నుకునేది మనమే మనం ఇట్లాంటి లఫంగా వాళ్ళని ఎన్నుకున్నామంటే తర్వాత మనం ఎంత చెప్పినా ఓడినాడు అందుకే ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా మంచి మెజారిటీతో మనము మహబీ నగర్లో ఎమ్మెల్సీ మీరు అందరూ మన మీద ఉన్న నమ్మకంతో మన ఎంపీటీసీలు కౌన్సిలర్లు కార్పొరేటర్లు మన ప్రభుత్వం వచ్చింది మనవాడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు అన్ని పూర్తి చేసుకోవాలని మంచి సపోర్ట్ ఇచ్చారు ఇవాళ రెండు వందల ఓట్లతో మహబీ నగర్ ఎమ్మెల్సీ మనం గెలవబోతుంది అదేవిధంగా పార్లమెంట్లో కూడా ఇవాళ ఏంది లేక లేక మనకు మన జిల్లాకు అవకాశం వచ్చింది ఇప్పుడు దాన్ని ఎట్లనైనా దొంగ దొప్పదించాలని దొంగలంతా ఒకటేరు ఊడుపుటా అని చేస్తారు ఎందుకంటే మనల్ని సొంత జిల్లాల రాజకీయంగా బలహీనం చేస్తే దీన్ని చూపించి రాష్ట్రం అంతా మనల్ని తిట్టుకుంటే తిరుగు అని ఇద్దరు కలిసి కుమ్ముక్క గత కూడా మనం మనం గెలిచేటోళ్ళం దొరసాని వచ్చి మొత్తం తీసి అవతల అల్లుని వేయించింది అప్పటి వరకు కొట్లాడి రౌనా ఓట్ల కంటే ముందు రోజు వరకు అల్లుడు ఫుల్ పంచాయతీ అన్నారు కానీ ఓట్ల కార్కి రాగానే దొరసాని వచ్చి మొత్తం తీసుకుపోయి అల్లులకేకిచ్చాను లేకపోతే కాంగ్రెస్ కళ్ళు మూసుకొని గెలిచే సీటు గద్వాల సీటు ఇప్పుడు కూడా వీళ్ళంతా గూడుపుటాను చేస్తారు నేను అడిగిన ఎందుకైనా అంత గూడుపుటా అని చేస్తూరు అంటే సార్ నిన్ను మహబినగర్లో దెబ్బతీస్తే మొత్తం రాష్ట్రం అంతా ఈ ప్రభుత్వాన్ని బలహీనం చేసినట్టు అవుతుంది నీ మీద కుట్ర జరుగుతున్నాయి సార్ అని కొంతమంది అన్న కూడా మన అభిమానులు ఉంటారు కదా వెనకంగా అంత కుట్ర జరుగుతున్న సరిగా మేము బయట వాడలేము సార్ నుంచి నుంచి కలుచున్నామని వచ్చి చెప్పిపోతున్నారు అందుకే మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు నా విజ్ఞప్తి ఒకటే ఇవాళ మనల్ని కాదని ఇంకొకరికి ఎవరికా నేస్తే మన జిల్లాకి ఏమైనా ప్రయోజనం ఉందా పదేళ్ళ నుంచి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కదా అర్ణమ్మ ఐదేళ్ల నుంచి ఆ ఉంది కదా పోయించారు కూడా పోటీ చేసింది కదా మరి ఐదేళ్ళ మనకేమన్నా ఆర్టీఎస్ మొత్తం ఏమైనా దీపించి కాలువలు దూపించి కర్ణాటక నుంచి నీళ్ళు తెచ్చిందా అంతకంటే ముందు వాళ్ళ ప్రభుత్వమే ఉండే కదా లేకపోతే మీ ఊర్లో నీళ్ళకు ఇది చేసినాం కదా తుమ్మిల తుమ్మిల ప్రాజెక్టుకి ఏమైనా కొట్లాడిందా ఆర్టీఎస్ ఆయకట్టు కానీ తుమ్మిల ప్రాజెక్టు కానీ ఏదన్నా ఏమన్నా చేసిందా మహేబ్నగర్ జిల్లాకు మోడీతోనే ఏమన్నా ఓ పదివేల కోట్లు ఏమైనా పట్టుకొచ్చిందా మరి మొత్తం ప్రధానమంత్రునే జాతీయ ఉపాధ్యక్షురాలు ఉండే డికే అర్ణమ్మ జాతీయ ఉపాధ్యక్షురాలుగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా తెచ్చిండొచ్చు కదా నువ్వు మాత్రం జాతీయ ఉపాధ్యక్షురాలు తెచ్చుకున్నావు మహబనగర్కు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు మాత్రం జాతీయ హోదా ప్రాజెక్టుకు తీసుకురాలి పది పైసలు ఏమన్నా తెచ్చిందా మరి ఇవాళ ఎక్కడ తిరిగి ఇంత మంచి జరిగింది పాలమూరు బాగుపడేటట్టుంది దీన్ని ఎట్లన్నా కథం చేయాలని చెప్పి ఇవాళ చంద్రరెడ్డి మీద డాక్టర్ మల్లురావు గారి మీద కోపం కాదు రేవంత్ రెడ్డిని దెబ్బతీయాలి ఎట్లానే చేసి దెబ్బతీయాలంటే పార్లమెంట్లో మనం కింద మీద చేయాలని పని కట్టుకొని టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడ వలుక్కొని మాట్లాడి చేస్తారు మన గద్వాలో ఏం జరిగిందో మీరు ఒకసారి ఆలోచన చేయరు నేను నేను కొత్తగా చెప్పను మన కార్యకర్తలు లేకపోతే అభిమానులు ఈయనే ఉండరు కదా మీరు చూడు గద్వాల్లా బంగ్ళర్లు ఇన్నేళ్ళు కొట్లాడినారు మన ఎన్నికలు రాగానే కాంగ్రెస్ నోడగొట్టనికే అంతా ఒకటైనరా లేదా మరో టీఆర్ఎస్ బీజేపీ గారు ఒకటే ఒకటవుతారు ఇప్పుడు జిల్లాలో కూడా గవే బంగ్లా రాజకీయాన్ని నడుస్తుంది ఇద్దరు అజెస్ట్మెంట్లా ఎట్లా చేసి కాంగ్రెస్ పార్టీని దొంగ దెబ్బతీయాలి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీస్తే రేవంత్ రెడ్డిని బయట అంతా అడగొచ్చు నీ సొంత జిల్లాల్లో గెలవలేదు నువ్వే దాన్ని ఎందుకు మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి అడగేంద్రీ ఎందుకు ఆర్టీసీ బస్సులో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇచ్చినందుకు ఓడగొట్టాలనా రాజీవ్ ఆరోగ్యశ్రీల పది లక్షల రూపాయలు ఇచ్చినందుకు ఓడగొట్టాలనా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చినందుకు ఓడగొట్టాలనా రెండు వందల యూనిట్లు ప్రతి పేదోళ్ళింటి కరెంట్ ఇచ్చినందుకు ఓడగొట్టాలనా ఇందిరమ్మ ఇండ్లు లక్షల కొద్ది ఇల్లు అమ్మ ఇల్లు ఇచ్చినందుకు ఊడగొట్టాలనా లేకపోతే నారాయణపేట కోడంగా ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చినందుకు ఊడగొట్టాలనా మెడికల్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ వెటర్నరీ కాలేజ్ డిగ్రీ కాలేజ్ జూనియర్ కాలేజీలు ఇవన్నీ తెచ్చినందుకు ఊడగొట్టాలన్నా దేనికోసం ఓడగొట్టాలి మహబీనగర్ చించోలి రోడ్డు వేగంగా పనులు చేయించినందుకు ఊడగొట్టాలనా ఇలా కర్ణాటక రాష్ట్రంతో కొట్లాడి మా నీళ్లు మాకు కావాల్సిందే మా ప్రాజెక్టు పూర్తి చేయాల్సిందే అని ఢిల్లీకి వెళ్లి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టు చేయాల్సిందే అని నరేంద్ర మోడీ గారితో మిగతా మంత్రులతో కొట్లని అంత కూడ దేనికి దేనికి మహబూబ్ కాంగ్రెస్ పార్టీని కాదని ఓటేయాలి ఏ మోకం పెట్టుకొని బీజేపీ వాళ్ళు ఓటు అడుగుతున్నారు పదేళ్ళు ఆయనే ప్రధానమంత్రి ఇంకేమవుతాడు చంద్రమండలానికి రాజ అవుతాడా మోడీ ఇప్పుడు మహబూబ్ బీజేపీ ఓటేస్తే ఏమవుతాడు ఆయన చంద్రమండలానికి రాజయ్యి మనకు పనులు చేస్తాడా వాళ్ళు ఉండేటోళ్ళు కాదు ఓట్ల కోసం వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు సంక్రాంతి పూర్తిగా గంగరేతులో లాగానే బీజేపీ వాళ్ళు అంటే ఉండేది మనం చేసేది మనం పద్నాలుగులో పన్నెండు ఎమ్మెల్యేలు గెలిపించారు మీరు అందరూ అనుకుంటే రెండు చిన్న చిన్న తప్పుదాళ్లతో తప్పు జరిగింది మిత్రుడు సంపత్ కూడా ఈయనే ఉన్నాడు ఆయనకు ఈ ఎన్నికలు కాగానే మంచి హోదా ప్రభుత్వంలో ఆయనకు మంచి పదవి ఢిల్లీలో మాట్లాడి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా ఢిల్లీలో పోయి మల్లికార్జున్ ఖర్గే గారు ఎట్లాగో ఆయనకు దగ్గరనే ఆయన పెంపుడు కొడికే ఖర్గే గారికి రాహుల్ గాంధీ మేడంతో మాట్లాడి సంపత్ కూడా ప్రభుత్వంలో ఒక మంచి హోదా కల్పించే ఏర్పాటు చేపిస్తా జిల్లాల ఏ ఒక్కటి కూడా వెనకకు తిరగకండి చిన్న చిన్నది ఏదైనా ఎట్లా సార్ మెజార్టీతోనే గెలిపిస్తారు లేదు సార్ విషయాన్ని మీరు గిన్న అక్కడిక్కడేమన్నా పెళ్లిలకు పేరాంటాలకు దావతులకు లేకపోతే రాయచూరు పోదామని ఆ పక్కకి గిన్నె పోతురనుకోండి అన్ని పక్కన పెట్టురు వాల్మీకి బోయల్ని ఆదుకునే బాధ్యత మాది మీరు ఎవరు అడగకుండా మళ్ళీ మిమ్మల్ని పిలిపించి ఏమేం చేయాలో ఒకసారి పొన్నం ప్రభాకర్ గారు మీతో కూర్చొని మాట్లాడతాడు ఎన్నికలైన తర్వాత నేనే మళ్ళా ముఖ్యమంత్రి కార్యాలయానికి ఇట్లనే మిమ్మల్ని పిలిపించి మిమ్మల్ని కూర్చోబెట్టి మీతో మాట్లాడి మీ సమస్యల పరిష్కారాన్ని అక్కడనే ఆదేశాలు ఇచ్చి చీఫ్ సెక్రటరీ గారికి అధికారులకు అందరికీ నేను ఆదేశాలు ఇచ్చి పరిష్కరించే బాధ్యత నాది బోయలు నమ్ముతే ప్రాణమైన ఇస్తారు నాకు తెలుసు గద్వాల కోటను కంచేసి కాపాడిందే మా బోయోళ్ళు అవునా కాదా కాబట్టి మాట ఇస్తే మాట ఇచ్చిన మాటకు నిలబడతారు పాండం పోయినా మాటకు నిలబడతారు మన మన ముఖ్యంగా నడిగడ్డ బోయోళ్ళు అంటే మాట మనుషులు మరి మీరందరూ నాకు మాట ఇస్తూరా లేదా రెండు సీట్లు గెలిపిస్తామని ఇస్తారు కదా ఇంకా మరి మీ మాట మీద నమ్మకంతో వాళ్ళిద్దరిని మీకు అప్ప చెప్తున్న గారిని అదేవిధంగా వంశీచంద్రెడ్డి గారిని ఓకే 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 సో ఇవాళ మీ మీ ఇద్దరికి బాధ్యత ఎందుకంటే రాష్ట్రం అంతా నేను తిరిగే పని ఉన్నది మీకు తెలుసు నేను కొంత సమయం ఎక్కువ ఎక్కువలేను ఇప్పుడు అన్ని అన్ని దగ్గరలో నన్నే రమ్మంటారు మీకు తెలుసు కదా పోకపోతే ఉంటారు సార్ ఆయన జిల్లా మీదనే ప్రేమ ఎక్కువ ఉన్నది వాళ్ళు పట్టించుకుంటలేరు అనే ప్రమాదం ఉంటుంది రాష్ట్రం అంతా నేను తిరిగినా ఎప్పుడు వీలు చిక్కినా నేను వస్తా మాట్లాడతా మళ్ళీ నడిగడ్డ ప్రాంతంలో మనం సభ పెట్టుకుందాం మక్తలు నారాయణపేట ఈ ప్రాంతంలో కూడా మనోళ్ళందరికీ సుటాలు వాళ్ళందరికీ చెప్పు ఎంపీపీ గారు నువ్వు నీ బాధ్యత మక్తల నారాయణపేట పక్కనంతా మొత్తం మనోళ్ళని అందరినీ ఒక దిక్కు తీసుకురా ఈసారి మనకు మంచి రోజులు వస్తున్నాయి రేపు రేపు బోయలకు కూడా ప్రభుత్వంలో మంచి హోదా ఇచ్చే బాధ్యత నాది కేసీఆర్ లాగా మాటలు చెప్పి మోసం చేసేది మన దగ్గర లేదు ఇలా కష్టపడ్డ వాళ్ళందరికీ మనం ఏదో ఒక బాధ్యత పదవి ఇచ్చుకుంటేనే వస్తున్నాం మీరు చూసిండ్రు కదా రేపైనా బోయలు కాంగ్రెస్కి అండగా నిలబడండి రి మిమ్మల్ని ఆదుకొని మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది మళ్ళీ నడిగడ్డకి వచ్చి మీతో సమావేశం పెట్టా ఈ లోపల మంత్రిగారిని కలవండి అని మీ అందరు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటుంది